అందరికీ నమస్కారం. ఈరోజు మనం సైకాలజీ, ఎడ్యుకేషన్కు సంబంధించిన కొన్ని చాలా ముఖ్యమైన కాన్సెప్ట్లను చూద్దాం. ముఖ్యంగా పరీక్షల కోసం ప్రిపేర్ అయ్యేవారికి ఇవి చాలా ఉపయోగపడతాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం.
సరే, ఈరోజు మనం ఏమేం టాపిక్స్ కవర్ చేయబోతున్నామో ఓసారి చూద్దాం. ముందుగా మనిషి ఎదుగుదలలోని రకరకాల దశల గురించి మాట్లాడుకుందాం. ఆ తరువాత మన మైండ్ లోపల జరిగే సంఘర్షణలు, పర్సనాలిటీ గురించి తెలుసుకుందాం. అక్కడ్నుంచి అసలు మనం కొత్త విషయాలు ఎలా నేర్చుకుంటామనే లెర్నింగ్ థియరీస్లోకి వెళ్దాం. ఇక చివరగా ప్రస్తుత ఎడ్యుకేషన్ పాలసీలు, టెక్నాలజీ గురించి చర్చిద్దాం. ఇది మన ఇవాల్టి ప్రయాణం.
ఓకే, మన మొదటి సెక్షన్లోకి వచ్చేద్దాం. హ్యూమన్ గ్రోత్ అంటే మానవ వికాస దశలు. మనం పుట్టినప్పటినుంచి ఎలా పెరుగుతాం, మన ఆలోచన విధానం ఎలా మారుతుంది అనేది ఈ టాపిక్. ఏ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ తీసుకున్నా ఇది చాలా చాలా కీలకమైన అంశం. సరే, ఓ సింపుల్ క్వశ్చన్తో మొదలు పెడదామా? వాగుడుకాయ దశ. భలే సరదాగా ఉంది కదా ఈ పేరు. మరి ఈ పేరు ఏ వయసు పిల్లలకి సరిగ్గా సూట్ అవుతుంది? ఆలోచించండి. ఇది భాష చాలా వేగంగా డెవలప్ అయ్యే టైంను సూచిస్తోంది. సో ఆప్షన్స్ చూస్తే ఏది కరెక్ట్ అనిపిస్తోంది?
And the correct answer is పూర్వ బాల్యదశ. అవును, ఈ వయసులో పిల్లలస్సలు ఆగకుండా మాట్లాడతారు కదా. అదేంటి, ఇదేంటి అని 100 ప్రశ్నలు వేస్తారు. కొత్త కొత్త పదాలు నేర్చుకోవాలని, మాట్లాడాలని వాళ్ళకి చాలా ఆసక్తిగా ఉంటుంది. వాళ్లలో ఉండే ఈ ఉత్సుకత, ఈ భాషా వికాసం వల్లే ఈ స్టేజ్కి వాగుడుకాయ దశ అనే పేరొచ్చింది. రైట్, ఇప్పుడు ఇంకో టైప్ క్వశ్చన్ చూద్దాం. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి అని అడుగుతారు. ఇవి చాలా ట్రిక్కీగా ఉంటాయి తెలుసా? మనకు టాపిక్ మీద పూర్తి గ్రిప్ ఉందో లేదో టెస్ట్ చేస్తాయి. ఒక్క చిన్న డీటెయిల్ మిస్ అయినా మార్కు పోతుంది. సో దీని సంగతేంటో చూద్దాం.
ఇక్కడ టేబుల్ను జాగ్రత్తగా చూస్తే ప్రమాదాల వయస్సు అనేది ఉత్తర బాల్యదశకి జతచేశారు. కానీ అది తప్పు. ఎందుకంటే ప్రమాదాల వయస్సు అనేది పూర్వ బాల్యదశకు సంబంధించినది. ఆ వయస్సులోనే కదా పిల్లలు పరుగెత్తడం, ఎక్కడం, అటూ ఇటూ తిరగడం వంటివి మొదలుపెడతారు. కాని వాళ్ల కండరాల మీద వాళ్లకింకా పూర్తి కంట్రోల్ ఉండదు. అందుకే ఆ టైంలో దెబ్బలు ఎక్కువగా తగులుతూ ఉంటాయి. సో ఏజ్ ఆఫ్ యాక్సిడెంట్స్ అనేది పూర్వ బాల్యదశ, ఉత్తర బాల్యదశ కాదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
వికాసానికి సంబంధించి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక గోల్డెన్ రూల్ ఉంది. డెవలప్మెంట్ ఎప్పుడూ జనరల్ నుంచి స్పెసిఫిక్కి వెళ్తుంది. అంటే సాధారణం నుండి నిర్దిష్టం వైపు. సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక చిన్న బేబీని చూడండి. మొదట ఏదైనా వస్తువును అందుకోవడానికి చేతులు, కాళ్ళు, శరీరం మొత్తం కదిపేస్తుంది.
కాని పెరిగే కొద్దీ కేవలం చేతిని, ఆ తర్వాత వేళ్లను మాత్రమే ఉపయోగించి ఆ వస్తువును పట్టుకోవడం నేర్చుకుంటుంది. చూసారా? మొత్తం బాడీని వాడటమనేది జనరల్ రెస్పాన్స్, కేవలం వేళ్లను వాడటమనేది స్పెసిఫిక్ రెస్పాన్స్. ఇది వికాసం యొక్క ప్రాథమిక సూత్రం. ఓకే, ఇప్పటి వరకు శారీరక, మానసిక ఎదుగుదల గురించి చూశాం. ఇప్పుడు మనం మనస్సు లోపలి పొరల్లోకి వెళ్దాం. అంటే మన పర్సనాలిటీ, మనలో కలిగే అంతర్గత సంఘర్షణలు, వాటిని మనం ఎలా డీల్ చేస్తాం అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ సెక్షన్.
ఇక్కడ సిచ్యువేషన్ చూడండి. ఒక వ్యక్తి ఫిజికల్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాడు. దాంతో అతను పెద్దవాడైనా సరే చిన్న పిల్లాడిలా వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. సైకాలజీ ప్రకారం ఈ ప్రవర్తనను ఏమంటారు? ఇది ఒక రకమైన సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజం. అదేంటో గెస్ చేయగలరా?
దీన్నే మనం ప్రతిగమనం లేదా ఇంగ్లీష్లో రిగ్రెషన్ అంటాం. దీనర్థమేంటంటే మనం తట్టుకోలేని ఒత్తిడి లేదా బాధ కలిగినప్పుడు మన ప్రవర్తన తెలియకుండానే మన పాత చిన్నప్పటి స్టేజ్కి వెళ్ళిపోతుంది. సమస్యను పెద్దవాడిలా ఎదుర్కోకుండా చిన్నపిల్లాడిలా ఏడవడం, అలిగి కూర్చోవడం ఇవన్నీ ప్రతిగమనానికి ఉదాహరణలన్నమాట.
ఇది మనలో చాలామందికి అనుభవమయ్యే ఉంటుంది. రూమ్ క్లీన్ చేయడం ఇష్టం లేదు. కాని చెయ్యనంటే అమ్మా బట్టలుతుకమని ఇంకా పెద్ద పని చెప్తుందేమో అని భయం. అంటే ఒకటి చేస్తే కష్టం, ఇంకోటి చేస్తే నష్టమన్నట్టుగా ఉంది పరిస్థితి. రెండు ఆప్షన్స్ నచ్చినప్పుడు కలిగే ఈ డైలమాని సైకాలజీలో ఏమంటారు?
దీనినే పరిహార పరిహార సంఘర్షణ లేదా అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. అంటే మన ముందు రెండు నెగటివ్ ఆప్షన్స్ ఉన్నాయి. కానీ మనం తప్పనిసరిగా ఏదో ఒకటి ఎంచుకోవాలి. అటు నుయ్యి ఇటు గొయ్యి లాంటి పరిస్థితి అన్నమాట. ఏది ఎంచుకున్నా మనకు ఇష్టంలేని ఫలితమే వస్తుంది. ఈ సందిగ్ధమే ఈ సంఘర్షణ.
ఇక పర్సనాలిటీ విషయానికి వస్తే చాలామంది సైకాలజిస్టులు దానిపై ఎన్నో సిద్ధాంతాలు చెప్పారు. వారిలో ఒక ముఖ్యమైన వ్యక్తి హన్స్ ఐసింక్. ఆయన ఏమన్నారంటే, మూర్తిమత్వం అనేది విడివిడిగా ఉండే కొన్ని లక్షణాల కూర్పు కాదు, అదొక సమగ్రమైన కంప్లీట్ సిస్టమ్. అంటే మన వ్యక్తిత్వం అనేది ఒకదానితో ఒకటి సంబంధమున్న అనేక భాగాల సంపూర్ణ వ్యవస్థ అని ఆయన భావన.
సరే, మనస్సు నిర్మాణం, సంఘర్షణల గురించి చూశాం. మరి అసలు ఈ మనస్సు కొత్త విషయాలెలా నేర్చుకుంటుంది? మన ప్రవర్తన ఎలా మారుతుంది? నెక్స్ట్ సెక్షన్లో మనం లెర్నింగ్ థియోరీస్ అంటే అభ్యసన సిద్ధాంతాల గురించి వివరంగా చూద్దాం.
ఈ ఉదాహరణ చూడండి. ఇది క్లాస్రూంలో జరిగేదే. ఒక అబ్బాయి పేదవాళ్లకి హెల్ప్ చేశాడు. అది చూసిన టీచర్ అందరి ముందు వాడిని మెచ్చుకుంది. ఆ తర్వాత ఏమైంది? ఆ అబ్బాయికి ఇతరులకు సహాయం చేయటం ఒక మంచి అలవాటుగా మారిపోయింది.
ఇక్కడ ఆ టీచర్ ప్రశంస ఆ అబ్బాయి ప్రవర్తనను ఎలా ప్రభావితం చేసింది? దీని వెనుక ఉన్న లెర్నింగ్ ప్రిన్సిపల్ ఏంటి? దీన్నే మనం కార్యసాధక నిబంధన లేదా ఆపరెంట్ కండిషనింగ్ అంటాం. ఇది చాలా సింపుల్. ఒక పని చేస్తే దానికి మంచి రిజల్ట్ అంటే ఒక రివార్డ్ వస్తే ఆ పనిని మళ్లీ మళ్లీ చేస్తాం. అదే పనికి నెగటివ్ రిజల్ట్ అంటే శిక్ష వస్తే ఆ పనిని చేయడం మానేస్తాం. ఇక్కడ అబ్బాయి సహాయం చేయడమనేది ఒక యాక్షన్. టీచర్ మెచ్చుకోవడమనేది పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటే ఒక రివార్డ్. ఆ రివార్డ్ వల్ల ఆ మంచి ప్రవర్తన ఇంకా బలపడింది.
అయితే మనం నేర్చుకునే ప్రతీదీ ఇలా రివార్డులు, శిక్షల వల్లే జరగదు. కొన్నిసార్లు మనం ఎలాంటి ప్రత్యక్ష ప్రయత్నం చేయకుండానే నేర్చుకుంటాం. ఎలా? సింపుల్గా ఇతరులను గమనించడం ద్వారా, వాళ్లను అనుకరించడం ద్వారా. దీన్నే యత్నరహిత అభ్యసనం లేదా అబ్జర్వేషనల్ లెర్నింగ్ అంటారు. మనం మన పెద్దవాళ్లను చూసి ఎన్నో విషయాలు నేర్చుకుంటాం కదా, అదంతా ఇదే.
ఓకే, ఇప్పటిదాకా మనం సైకాలజీలోని ముఖ్యమైన సిద్ధాంతాల గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ థియరీస్ని మన ప్రస్తుత ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలా వాడుతున్నారు? మన చివరి సెక్షన్లో మోడర్న్ ఎడ్యుకేషన్ పాలసీలు, టెక్నాలజీ గురించి తెలుసుకుందాం.
మన దేశ విద్యా వ్యవస్థలో ఇటీవల వచ్చిన అతిపెద్ద మార్పు జాతీయ విద్యా విధానం అంటే NEP 2020. ఈ పాలసీలో ఉన్నత విద్యకు సంబంధించి ఒక చాలా పెద్ద టార్గెట్ను సెట్ చేశారు. అదేంటంటే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియోను ఒక నిర్దిష్ట శాతానికి పెంచాలి. ఆ టార్గెట్ ఎంత శాతమని అనుకుంటున్నారు?
ఆ టార్గెటు ఏకంగా 50%.
అవును, 2035 కల్లా ఉన్నత విద్యలో అంటే కాలేజీలు, యూనివర్సిటీలలో చేరేవారి సంఖ్యను 50%కి పెంచాలన్నది లక్ష్యం. ప్రస్తుతం ఇది కేవలం 26.3%గానే ఉంది. అంటే దాదాపు రెట్టింపు చేయాలన్నమాట. ఇది దేశంలో ఉన్నత విద్యను అందరికీ అందుబాటులోకి తీసుకురావడంలో ఒక గేమ్ చేంజర్ లాంటిది.
విధానాలతో పాటు టెక్నాలజీ కూడా ఎడ్యుకేషన్లో పెద్ద మార్పులు తెస్తోంది. అందులో ముఖ్యమైనది వెబ్ 2.0. ఇంతకీ ఏంటిది? పాత రోజుల్లో ఇంటర్నెట్ అంటే మనం కేవలం సమాచారం చదివేవాళ్లం, అంతే. కానీ వెబ్ 2.0 అలా కాదు. ఇది ఇంటరాక్టివ్. ఇక్కడ మనమే కంటెంట్ రాయొచ్చు, షేర్ చేయొచ్చు, ఇతరులతో కలిసి ప్రాజెక్టులు చేయొచ్చు. ఉదాహరణకు మనం వాడే బ్లాగ్స్, వికీపీడియా, సోషల్ మీడియా ఇవన్నీ వెబ్ 2.0 టెక్నాలజీలే.
టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాంటి బేసిక్ టర్మ్స్ కూడా అప్పుడప్పుడు అడుగుతారు. FTP అంటే ఏంటి? దీని full form file transfer protocol. సింపుల్గా చెప్పాలంటే ఇంటర్నెట్లో ఒక కంప్యూటర్ నుంచి ఇంకొక కంప్యూటర్కి ఫైల్స్ పంపించడానికి వాడే ఒక రూల్ బుక్ లాంటిది. మనం ఫైల్స్ డౌన్లోడ్ చేసినా, అప్లోడ్ చేసినా దీని వెనుక పనిచేసేది ఇదే.
సరే, ఇప్పటిదాకా మనం వికాస దశలు, రక్షణతంత్రాలు, అభ్యసన సిద్ధాంతాలు ఇలా ఎన్నో విషయాలు చర్చించుకున్నాం. ఇప్పుడు నాదొక చివరి ప్రశ్న. ఈ కాన్సెప్ట్లన్నింటినీ కేవలం పరీక్షల్లో మార్కుల కోసమే చదవాలా, లేక వీటిని నిజంగా అర్థం చేసుకోవడం ద్వారా మనం నేర్చుకునే పద్ధతిని, ఇతరులకు నేర్పించే పద్ధతిని ఇంకా మెరుగుపరుచుకోగలమా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.